మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ 35వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మర్రి శ్రీలత రాజమౌళికి మద్దతుగా మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 35వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్న మర్రి శ్రీలత రాజమౌళి పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం చేశారు. వీరికి మద్దతుగా మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పాల్గొని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్ పరిధిలోని గోదావరి కాలనీ షిర్కేలో వారు ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి, సేవా కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే ప్రజా సమస్యల త్వరితగతిన పరిష్కరించడానికి సాధ్యమవుతుందన్నారు. ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు ఇప్పటికే నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నట్లు వారు వెల్లడించారు. ప్రచారం సందర్భంగా ప్రజలు తమకు బ్రహ్మరథం పడుతున్నారని, పోలింగ్ రోజు చేయి గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ మున్సిపాలిటీ చేసిండ్రు. కాకపోతే వీళ్ళ దగ్గర నిధులు లేవు. ప్రేమ్ సాగర్ రావు గారు 2 ఏళ్ల కింద ఎమ్మెల్యేగా గెలిచి అధికారంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ అసలు మున్సిపల్ కార్మికులకు వేతనాలు చెల్లించడానికి ఇక్కడ డబ్బులు లేవు. చెత్త సేకరణ చేసే బండ్లకు డీజిల్ పోయించడానికి ఇక్కడ డబ్బులు లేవు. ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి వచ్చినాక సింగరేణి వాళ్ళతో మాట్లాడి, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ మొత్తం విధుల్ని సక్రమంగా ఇప్పుడు నిర్వహిస్తున్నారు. అయితే మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్తో పాటు మన నస్పూర్ మున్సిపాలిటీని కూడా అందులో కలిపితే అప్పుడు ఈ రెండు పట్టణాల్ని కూడా అభివృద్ధి చేసుకోవడానికి వీలవుతుంది అన్న ఉద్దేశంతో దీన్ని కూడా మా మున్సిపల్ కార్పొరేషన్ చేయడం జరిగింది. ఈ స్థానికంగా ఎట్లాంటి సమస్యలున్నా కూడా ఈ సమస్యలన్నీ పరిష్కరించడంలో మేము వాళ్ళ వెనకాల ప్రేమ్ సాగర్ రావు గారు ఉండి వాళ్ళకు నిధులు అవన్నీ ఇప్పించడం జరుగుతుంది. రోజు మీ ఇంటికి వచ్చి, మీ దగ్గరకు వచ్చి ఇక్కడ ఉన్న సమస్యల్ని తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి వీలవుతుంది. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది రాష్ట్రంలో. అలాగే స్థానికంగా ప్రేమ్ సాగర్ రావు గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేయాలి అన్న ఒక తపనతో పనిచేస్తున్నారు. తప్పకుండా ఈసారి కాంగ్రెస్ కార్పొరేటర్లు అందరినీ 60 డివిజన్లలో కూడా ఎవరైతే మేము నిలబెట్టినామో అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించి నంబర్ 1 స్థానంలో మంచిర్యాలను నిలబెట్టాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పైన విజ్ఞప్తి చేస్తున్నాను. జై
మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారికి నా నమస్కారాలు. నన్ను నమ్మి ఈ 35వ డివిజన్ అభ్యర్థిగా నా భార్య శ్రీలత గారికి, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారికి, అమ్మ తల్లిలాంటి సురేఖమ్మ వారు నన్ను నమ్మి టికెట్ ఇచ్చినందుకు ఈ టికెట్ను అత్యధిక మెజారిటీతో వారు గెలిపిద్దామని మనస్ఫూర్తిగా మేము చేస్తూ వర్క్ చేస్తున్నాం.
కావున ఈ యొక్క 35వ డివిజన్ అభ్యర్థినిగా మా మర్రి శ్రీలత రాజమౌళి గారి టెంట్ హౌస్ మొగిలన్న అని ఒక పేరుంది. ఆ పేరు కోసం ఓటేసి మీకు అందుబాటులో 24 గంటలు అందుబాటులో మా అన్నగారి మా తమ్ముడైనా మేము ముగ్గురం ఇక్కడే ఉంటున్నాం. ఎవరి కోసమో మేము డబ్బు కోసం ఏ రోజు కూడా డబ్బు మాకు అవసరం లేదు. భగవంతుడు ఇచ్చిన కాడికి మా ముగ్గురన్న ఉమ్మడి ఫ్యామిలీగా బతుకుంటూ మేము కష్టపడి బతుకుతున్నాం. ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించి, ఒక్క రూపాయి ఎవరి దగ్గర కూడా ఆశించి మేము డబ్బు తీసుకోలేదు. ఏ పని చేసినా కూడా నేను నా కష్టాలతో నేను పనిచేసి బతికినాను. నన్ను చూసి ఎవరో వస్తారు, చాలా మంది ఉన్నారు, వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళని చూడండి, నన్ను చూడండి. నాకు ఒకటే ఉంది, నా టెంట్ హౌస్ ఉంది ఇక్కడ. ఆ టెంట్ హౌస్ను మా ఉమ్మడి ఫ్యామిలీగా బతుకుతున్నాం. దయచేసి మమ్మల్ని చూసి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపాలని ఈ యొక్క ఎమ్మెల్యే సార్ ప్రేమసాగరరావు సార్ని చూసిన అభివృద్ధి మంచిర్యాలలో మహాప్రస్తావన, మన మంచిర్యాలలో ఒక హాస్పిటల్, మన మంచిర్యాల రోడ్లు ఒకటే మాట మీద కరకట్టు. అయ్యా మన సార్ ఎమ్మెల్యే గారు ఆరోగ్యం బాగా లేకున్నా కూడా మన కోసం 24 గంటలు నిత్యంగా 24 గంటలు హాస్పిటల్లో ఉండి, ఎంతో పెద్ద హాస్పిటల్లో ఉండి కూడా తన మన మంచిర్యాల ప్రజలు, నస్పూర్ ప్రజల కోసమే ఇంత సేవ చేస్తున్నాడు. అయ్యా ఒక్కసారి ఆలోచించండి, ఎమ్మెల్యే గారు చూడండి, ఇక్కడ వ్యక్తిని చూడండి, మొగిలి టెంట్ హౌస్ మొగిలి వాళ్ళ ఫ్యామిలీ ఎట్లాంటిదో ఆ ఫ్యామిలీ చూసి మీరు ఓటేయండి. మీరు వస్తారు, వందరు వస్తారు, నేను వస్తా, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. అందులో ఓటేసేటప్పుడు ఆలోచించి చేయి గుర్తు 4వ నెంబర్ మీద మర్రి శ్రీలత రాజమౌళి గారి ఓటేసి ఈ నమ్మకాన్ని మీరు మళ్ళీ 5 సంవత్సరాల దాకా ఏమైందిరా మొగిలి గారిని పిలిచి గల్లబట్టి అడిగే శక్తి మీ దగ్గర ఉంది, అడగండి. హ్యాపీగా మేము చేసుకుంటున్నాం, అదొకటి దృష్టి పెట్టుకోండి. ఎదుటి వాళ్ళు వస్తే అయ్యా నాకు నేను ఎవరు వచ్చినా కూడా నేను ఎవరిని కాదనలేదు, కానీ ఎదుటి వాళ్ళు వస్తే చూడండి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, మొగిలి ఎట్లాంటి వాళ్ళు. అందుకే అది ఒక 4వ నెంబర్ మర్రి శ్రీలత టెంట్ హౌస్ మొగిలన్న గారిని 4వ నెంబర్ ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.